హలో అండి, అందరికీ నమస్తే. ఇది ఎక్కడో కదండి, నెల్లూరులో అండి. అక్కడ గుండాల గురవయ్య గారి శిష్యులందరూ కలిసి ముప్పై పాసురాలు ముప్పై పాసురాలు పాటలు, ఆండాళ్ అమ్మవారి పాటలు సార్ గారితో కలిసి అందరూ ఏకకంఠంతో అమ్మవారి మీద పాటలు పాసురాలు పాడారు. చాలా అద్భుతంగా వైభవంగా జరిగింది. తర్వాత మా సార్ గారికి అందరూ కలిసి సన్మానం చేశారండి. చాలా వైభవంగా ఘనంగా జరిగింది. చాలా సంతోషంగా ఉందండి.
సంపదలను మించిన గోకులంబున వసించెడి రజవాటికలారా కరివీరగడండి.